Hi everyone, welcome to our YouTube channel Rajith Kumar Diaries. ఎవరైతే APPGCET twenty twenty five సంబంధించిన web options పెట్టుకుంటున్నారో వాళ్ళు ఎక్కువ మందికి కొన్ని డౌట్స్ ఏంటంటే, నాకు University లో సీట్ వస్తుందా రాదా, సో ఎంత Rank ఉంటే University లో సీట్ వచ్చే Rank ఉంది. అలాగే మోస్ట్ ఆఫ్ the people కోరుకునే యూనివర్సిటీ ఏంటంటే Andhra University or S V University. ఇలా టాప్ యూనివర్సిటీలో ఎక్కువ మంది సీట్ రావాలని చెప్పి ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో Andhra University లో సీట్ రావాలంటే ఎంత Rank ఉండొచ్చు, అంటే ఎంత Rank ఉంటే రావచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మా క్లాస్లో నేను ఇప్పుడు ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ Andhra University లో చదువుతున్నాను. సో మా క్లాస్లో ఏ ఏ Rank వాళ్ళు ఉన్నారు ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో ఒక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
సో ఫస్ట్ మీరు ఏ University లో Rank రావాలన్నా, అదే మీకు ఏ University సీట్ రావాలన్నా సరే మీ Rank బిలో టూ థౌజండ్ ఉంటే మీకు ఏదో ఒక యూనివర్సిటీ, అంటే మీరు కోరుకునే యూనివర్సిటీ కాకపోయినా మనకు థర్టీన్ యూనివర్సిటీ వరకు ఉన్నాయి, ఏదో ఒక University వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో బట్ మీరు పర్టికులర్గా ఒక యూనివర్సిటీ రావాలి అనుకున్నప్పుడైతే మీ Rank కొంచెం బెటర్గా ఉండాలి. మీరు in case Andhra University or S V లాంటి University లో మీకు సీట్ రావాలనుకున్నట్లయితే మీరు సేఫ్ జోన్లో ఉండాలి అన్నట్లయితే మీకు ఖచ్చితంగా two hundred or one fifty లోపు ఉంటే మీకు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం ధీమాగా ఉండొచ్చు, అంటే వస్తుందనే వస్తుందనే హోప్ అయితే పెట్టుకోవచ్చు. సో మినిమం రాదు అని కాదు, but two hundred or one fifty లోపు ఉంటే ఖచ్చితంగా వస్తుందని చెప్పి అయితే కొంచెం నమ్మకంగా అయితే ఉండొచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే ఓన్లీ Rank బేసిస్ మీదనే మీకు సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. సో సీట్ రావడానికి ఇంకా వేరే వేరే ఫ్యాక్టర్స్ కూడా హెల్ప్ అవుతాయి. దాంట్లో వచ్చి మెయిన్గా మీ caste category. So in case మీరు బీసీ క్యాస్ట్ అవ్వచ్చు, ఎస్సీ క్యాస్ట్ అవ్వచ్చు, ఇలా మీ క్యాస్ట్ కేటగిరీ కూడా మీకు సీట్ వచ్చే ఛాన్స్ అనేది హెల్ప్ అవుతుంది, మీకు సీట్ వచ్చే ఛాన్స్ ఇంక్రీజ్ చేస్తుంది మీ క్యాస్ట్ కూడా. అలాగే మీ ఉండే రీజన్, ఇన్ కేస్ మేము ఇప్పుడు మన Andhra University తీసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలు ఈ ఈ రీజన్లో ప్రతి ఒక్కరు కూడా Andhra University రీజన్లోకి వస్తారు. సో ఈ లోకల్ కేటగిరీలోకి వస్తారు. సో ఆ లోకల్ స్టేటస్ కూడా మీకు సీట్ రావడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. సో ఈ మూడు యొక్క బేసిస్ మీదనే మీకు ఒక దాంట్లో అయినా University లో సీట్ వస్తుందా రాదా అనేది మీకు డిసైడ్ డిసైడ్ చేస్తుంది అనమాట. సో మా క్లాస్ వరకు వచ్చినట్లయితే మా క్లాస్ టూ హండ్రెడ్ లోపు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వన్ ఫిఫ్టీ లోపు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ లోపు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే థౌజండ్ దాటి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరు ముస్లిం కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఒకరికి twelve hundred and thirteen hundred above rank వచ్చింది. బట్ మా University లో రెండు సీట్లు అనేవి ఆ కేటగిరీకి తీసుకున్నారనమాట. ఆ కేటగిరీ టూ సీట్స్ అయితే ఉన్నాయి. సో ఆ కేటగిరీ రెండు సీట్లు ఉండడం వల్ల అప్లై చేసుకున్న వాళ్ళు వీళ్ళ Rank తక్కువ ఉండొచ్చు, లేదంటే ఎవరు అప్లై చేసుకోకపోకుండా ఉండొచ్చు, దానివల్ల వీళ్ళకి వచ్చింది. సో ఖచ్చితంగా మాకు ఎంత Rank ఉంటే రాదని అయితే ఏం లేదు, అది మీకు లక్ కూడా బేస్ లక్ బేసిస్ మీద వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి పెట్టుకుని చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా Andhra University లోనే రావాలని కోరుకుంటారు. ఎస్వి అంటే ఇవి మోస్ట్ హైప్డ్ యూనివర్సిటీస్ అండ్ ఎక్కువ మంది బాగున్నాయని చెప్పి బయట ఎక్కువ నేమ్ ఉన్న యూనివర్సిటీస్ ఏంటంటే ఇవి రెండే కాబట్టి ఇక్కడ రావాలని కోరుకుంటారు. సో మీరు University లో Rank రావాలి, సీట్ రావాలనుకున్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏయూకి ఇవ్వండి, ఏయూలో రెగ్యులర్ ఇవ్వండి. A U self finance, self support అయితే మాకు ఖచ్చితంగా వెళ్ళదు, నేనైతే కన్సిడర్ కూడా చేయను. బట్ మీరు ఏయూలోనే చదువుకోవాలా, మాకు అమౌంట్ అయినా పర్లేదు, ఏయూ మా డ్రీమ్ కాలేజ్ అనుకున్నప్పుడు మాత్రం నాకు అమౌంట్తో పని లేదు, మా స్కాలర్ పడకపోయినా పర్లేదు, మేము యాభై వేలన్నా అరవై వేలన్నా మేము హ్యాండ్ క్యాష్ పెట్టుకోగలం, సొంత డబ్బులు ఖర్చు చేసుకోగలం అన్నప్పుడే సెల్ఫ్ సపోర్ట్కి వెళ్ళండి. అదర్వైజ్ సెల్ఫ్ సపోర్ట్కి అయితే వెళ్ళొద్దు. Regular self finance. Next S V regular self finance. అలా ఏ అయితే యూనివర్సిటీలో మీరు అనుకుంటారో అవన్నీ కూడా regular self finance, regular self finance ఇలా ప్రిఫరెన్స్ ఆర్డర్ అయితే ఇచ్చుకుంటూ వెళ్ళండి. సో మీ ఎక్కువ మంది ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళైతే వీలైనంత వరకు ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టడానికి చూడండి. ఎక్కువ ఆప్షన్స్ పెట్టినట్లయితే మీకు ఏదో ఒక యూనివర్సిటీలో సీట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో that ఈ యూనివర్సిటీ ఈ ఇయర్ అయితే ఫస్ట్ కౌన్సిలింగ్ సెకండ్ కౌన్సిలింగ్తో ఎండ్ అనమాట. థర్డ్ కౌన్సిలింగ్ ఉండే ఛాన్స్ అయితే లేదు కాబట్టి మోస్ట్లీ ఫస్ట్ అండ్ సెకండ్ కౌన్సిలింగ్లోనే మీకు సీట్లు అనేవి అలాట్ చేయడం జరుగుతుంది. సో వీలైనంత వరకు కూడా మీరు అన్ని యూనివర్సిటీస్ అంటే ర్యాంక్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే మాత్రం ఎక్కువ యూనివర్సిటీస్ అయితే ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఏయూ are ఎస్విలో రావాలంటే మీ కేటగిరీ అండ్ లోకల్ రీజన్తో పాటు మీ ర్యాంక్ కూడా బిలో టూ హండ్రెడ్ ఉంటే ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉండొచ్చు. టూ హండ్రెడ్ అబవ్ వచ్చినా కూడా ఉన్నారు, బట్ చెప్తున్నాను టూ హండ్రెడ్ లోపు అంటే కొంచెం ధైర్యంగా ఉండొచ్చు వస్తుందని. సో ఇది మా క్లాస్లో చూసుకున్నట్లయితే మోస్ట్ ఆఫ్ the people అయితే టూ హండ్రెడ్ బిలో ఉన్నారు. అబవ్ ఉన్న వాళ్ళు మోస్ట్లీ ఒక ఫైవ్ టు సెవెన్ మెంబర్స్ వరకు ఉంటారు, అంతకుమించి ఎక్కువ మంది లేదు. మిగిలిన వాళ్ళు కూడా ఎక్కువ మంది సెల్ఫ్ సపోర్ట్ ఛానల్ ఉన్నారు. సో పేమెంట్ సీట్లో కూడా అమౌంట్ ఎక్కువ కట్టుకోవాలి. మా కంప్యూటర్ సైన్స్కి వచ్చినంత వరకు అయితే అబౌవ్ సిక్స్టీ థౌసండ్ వరకు కూడా పేమెంట్ సీట్లు అయితే కట్టుకుని ఉన్నారు. సో అంత అమౌంట్ మేము పట్టుకోగలం అనుకున్నప్పుడు అయితే self support only Andhra University మీ ప్రిఫరెన్స్ అనుకున్నప్పుడు మాకు అమౌంట్ ప్రాబ్లం కాదన్నప్పుడు మీరు చూడండి. సో ఇదే గైస్, మ్యాక్సిమం మీకు ఏయూలో ఏ యూనివర్సిటీ are ఏ అలా ఏదైనా యూనివర్సిటీ మీకు రావాలంటే మీ ర్యాంక్ ఎంత ఉండాలి అనేది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day guys.